హలో అందరికీ, welcome to vah geethas. ఈరోజు ఒక బ్యూటిఫుల్ విలేజ్కి వెళ్ళబోతున్నాము. మనకి నెదర్లాండ్స్ అనగానే చాలానే గుర్తుకొస్తాయి. Tulip flowers, night life, beautiful nature, canals, food, అలా చాలానే ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇక్కడ windmills and cheese is very famous. So అలాంటి ప్లేసే ఒక ప్లేస్కి మేము వెళ్ళాలనుకుంటున్నాము ఈరోజు. ఈరోజు మేము వెళ్ళే ప్లేస్ Zaanse Schans, నెదర్లాండ్లో ఉంది. ఇది ఒక fairy tale windmill village. మాకు ఇలా కార్ పార్క్ చేయగానే విండ్ మిల్స్ అయితే బాగా ఇలా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దగ్గరగా వెళ్దామనేసి మేము వెళ్తున్నాం. బట్ ఈరోజు చాలా చాలా వర్షంగా ఉంది. మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము వెదర్ చెక్ చేసినప్పుడు నార్మల్గా ఉంది వెదర్. బట్ ఇక్కడికి మేము చేరుకోగానే వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము అలా అంబ్రెల్లా వేసుకొనే మొత్తం తిరిగాము. కానీ మా కిడ్స్ మాత్రం కొంచెం ఇరిటేట్ అయ్యారు ఈ వర్షంలో తిరగాలి అంటే. సో ఈ విలేజ్ స్పెషల్ ఏంటంటే ఈ పర్టికులర్ విండ్ మిల్స్ అనేవి 17th సెంచరీలో కట్టినాయి అనమాట. ఇక్కడైతే ఒక సైడ్ అన్ని షాప్స్ ఉన్నాయి. మేము ఈ వర్షాన్ని కొద్దిసేపు స్కిప్ చేయడానికి ఏదైనా షాప్లోకి దూరాలనుకున్నాము. సో ఫస్ట్ స్టాప్ వచ్చేసి చీజ్ షాప్. ఈ షాప్లో ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయంటే చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను చూసి ఇవి జస్ట్ డిఫరెంట్ కలర్స్ వేశారు చీజ్లో అనుకున్నాం, కానీ చాలా రకాల flavours like pepper, garlic, goat cheese, cow cheese, అలా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే వీళ్ళు అన్ని రకాల చీజ్ని టేస్ట్ చేయడానికైతే మాకు ఇచ్చారు. అంటే చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి ఇలా పెట్టారు. సో మేమైతే అన్ని రకాల చీజ్ అయితే ట్రై చేసాము, ఏదన్నా ఒకటి తీసుకొని వెళ్దాము గుర్తుగా అనేసి. చీజ్ ఎలా ప్రాసెస్ చేస్తారో కూడా ఇక్కడ చూపించడానికి ఒక యూనిట్ పెట్టారు. అదేవిధంగా సమ్ పర్టికులర్ టైమ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక యూనిట్. మా కిడ్స్ చాలా దగ్గరగా చూసేసి ఓ ఇలా చీజ్ తయారవుతుందా అనేసి వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యారు. మేము ఇప్పుడిప్పుడే తెలుసుకుంటుంది ఏంటంటే కిడ్స్ని ఇలా డైరెక్ట్గా ఆ పర్టికులర్ ప్లేసెస్ దగ్గరికి తీసుకొస్తే వాళ్ళ నాలెడ్జ్ని బాగా గెయిన్ చేయడమే కాదు, ఎంత బాగా గుర్తుపెట్టుకుంటున్నారు. మేమైతే ఇక్కడ ఒక చీజ్ తీసుకున్నాము 1 kgది. తర్వాత ఇలా బయటికి వచ్చాము. స్టిల్ వర్షం అయితే అలా పడుతూనే ఉంది. కొద్దిసేపు సరదాగా అలా పాల క్యాన్లు మోస్తూ కొద్దిసేపు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. కానీ ఈ చీజ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఈవెన్ పిల్లలకు కూడా బాగా నచ్చింది.
ఇక్కడ చిన్న చిన్న ఫార్మ్స్ కూడా ఉన్నాయి. ఆ ఫార్మ్స్లో వచ్చేసి వీళ్ళు గొర్రెల్ని పెంచుతున్నారు. ఇవి మన ఇండియన్ గొర్రెలతో చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అంటే వీటికి ఎక్కువగా ఫర్ ఉంది, అదేవిధంగా బ్లాక్గా ఉన్నాయి. మనం వెయిట్ చేస్తున్న ఇంకా విండ్‌మిల్ల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పర్టికులర్ విండ్‌మిల్ల్స్ అయితే అప్పుడు డచ్ పీపుల్ వాళ్ళు వాళ్ళ డైలీ పనులు చేసుకోవడానికి అయితే ఈ విండ్‌మిల్ల్స్ పెట్టుకున్నారు. లైక్ పిండి పట్టడం, కైండ్ ఆఫ్ ఆయిల్ తీయడం, ఇలాంటి పనుల కోసం వీటిని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పటికీ ఇవి వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి చాలా వరకు. వాటిని ఒక మ్యూజియం లాగా కూడా పెట్టేసి అందరికీ చూపిస్తున్నారు. అదొక గుడ్ థింగ్. ఇవి చాలా ఓల్డ్వి కదా, చాలా ట్రెడిషనల్గా హౌసెస్ కానీ డిఫరెంట్గా పక్కన ఉన్న నేచర్ అండ్ లేక్ ఎవ్రీథింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత వర్షం పడుతున్నా కూడా క్రౌడ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. అంటే చూడండి, ఈ ప్లేస్కి అంత డిమాండ్ ఉంది. చాలా బాగుంది. మేమైతే ఈ పర్టికులర్ డేని చాలా మెమరబుల్గా ఎంజాయ్ చేసాము. అదేవిధంగా మీకు గనక ఈ ప్లేస్ నచ్చినట్లయితే ఇంకా ఏమైనా పర్టికులర్ కమెంట్స్ కనుక ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.